డిఫరెంట్గా ఉందండి నెక్లెస్, చాలా స్టైలిష్గా ఒక డిజైనర్ నగలాగా అనిపించింది. ఫార్టీ టూ గ్రామ్స్ అలా పడుతుంది. చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఒక heavy look. So C B J gold and డైమండ్స్లో ఉన్నానమాట. షార్ట్ నెక్లెస్ సెక్షన్లో ఉన్నానండి. ఇక్కడ ఏంటంటే మీకు ట్వంటీ టూ గ్రామ్స్లో కూడా మంచి లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఈ నగ అయితే మీకు ఇది షార్ట్లో కూడా ఉంది, ఇట్లా మిడ్ లెంత్లో కూడా వచ్చింది. ఇలా టూ లేయర్స్, ఇలా సింపుల్ సింపుల్గా మీకు చాలా light weight sixteen grams, twenty two grams అలా కావాలన్నా కూడా చాలా మంచి క్వాలిటీతో ఉండే క్లారిటీతో ఉండే నగలండి. సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్లో నాకు బాగా నచ్చాయి ఈ కలెక్షన్స్ అన్నీ. ఫుల్ వీడియో మీకు యూట్యూబ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ట్వంటీ వన్ గ్రామ్స్ అలా పడుతుంది, పచ్చి వర్క్ అనమాట. ఇలాంటి ట్రెడిషనల్ డిజైన్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ షార్ట్ నెక్లెస్ సెక్షన్. అటువైపున మీకు లాంగ్ హారమ్స్ మీరు అక్కడ చూడొచ్చు ఒకసారి. హారమ్స్, వడ్డానాలు, బ్యాంగిల్స్, తాళీ చైన్స్, ఇలా కంప్లీట్గా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇదైతే మనకి చందానగర్ బ్రాంచ్ అండి. ఇది కాకుండా కూకట్పల్లి అండ్ అమీర్పేటలో కూడా వీళ్ళ అదర్ బ్రాంచెస్ ఉంటాయి. ఇలాంటి నగలు మీరు అక్కడ కూడా చెక్ చేయండి. ప్రతి అమ్మాయికి ఇలాగ నగలు పెట్టుకోవాలని ఒక కోరిక మనసులో ఉంటుందండి. నా కోరిక అయితే ఈరోజు తీరింది అనిపించింది. Completely bridal collections from C B J gold and diamonds Chandanagar branch నుంచి. నగలు ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి. చాలా మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్తో వచ్చాయండి. ఫస్ట్ మనం చోకర్ చూడండి, చాలా హెవీగా ఒక సెవెన్ ఎయిట్ తులాస్ లాగా అనిపిస్తుంది, కానీ మనకి ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేసిందండి ఇది. అండ్ ఇది వచ్చేసి మీకు ఒకసారి అప్పు ఎంత అండి ఈ హారము? హారం అయితే వన్ నాట్ త్రీ గ్రామ్స్లో వస్తుందండి. వడ్డానం మనకి చాలా హెవీగా ఉంది. ఇది కూడా వన్ పాయింట్ ఫోర్ అలాంటి గ్రామ్స్లో వస్తుంది. ఇది ఫిఫ్టీ టూ గ్రామ్స్లో వచ్చేస్తాయండి ఈ బ్యాంగిల్స్. వర్క్మ్యాన్షిప్ చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ ఇక్కడ నాకు బాగా నచ్చింది వడ్డానాలు అండ్ వంకీలు అండి. జనరల్గా పెద్ద పెద్ద షోరూమ్లలో థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉండే దగ్గర కూడా మనకి వంకీలు ఎక్కువ ఆప్షన్ ఉండవు. ఇవి మీకు ఫిఫ్టీ టూ గ్రామ్స్ అలా ఉంది. ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ చాలా ఉన్నాయండి. చందానగర్లోనే కాకుండా మీకు అమీర్పేట, కేపీహెచ్పీలో కూడా ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయి. Gold shop C B J gold and diamonds నుంచి మంచి సీజెడ్ కలెక్షన్ చూడంగానే డైమండ్ నగల్లాగా ఉన్నాయి కదండి. ఇది మేకింగ్ అంతా కూడా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్తో చేశారు. యాజ్ is మనకి డైమండ్ ఫిట్టింగ్ వచ్చేసిందండి. నగలో క్లారిటీ అదంతా మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి మీకు అరౌండ్ ఎయిటీ సెవెన్ గ్రామ్స్ అండి. మనకి ఇది ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్లో ఉంది. అండ్ ఇదైతే మీకు ఫార్టీ గ్రామ్స్లో వస్తుంది necklace set. And ear rings around sixteen గ్రామ్స్లో వచ్చేస్తాయండి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ వడ్డానం మాత్రం మనకి ట్వంటీ టూ క్యారెట్స్లో వస్తుంది. ఇవే కాకుండా మనకి ఇలాంటి క్రియేటివ్ సీజెడ్ నగలు చాలా బాగున్నాయి. ఈ బ్రాంచ్ వచ్చేసి మనకి చందానగర్ బ్రాంచ్లో ఉన్నానండి. ఇదే కాకుండా మనకి అమీర్పేట, కేపీహెచ్పి బ్రాంచెస్లో కూడా ఇలాంటి కలెక్షన్ చాలా ఉంటాయి. Not only ఈ సీజెడ్ జ్యువెలరీ అండి, నేను ఫుల్ వీడియోలో ఇలాంటి హెవీ బ్రైడల్ కలెక్షన్, గోల్డ్ కలెక్షన్స్లో short and long necklaces and store explore చేసి చూపించున్నాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వాచ్ చేయండి. Thank you for watching.